Big breaking news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకసారిగా కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. తాజాగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వైసీపీ ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తారు. సీటు రాదని తేలడంతో సీఎంని కలిసే పనిలో ఎమ్మెల్యేలు పడ్డారు. దీంతో ఇప్పుడు క్యూలో ఉన్న వాళ్ళు ఎవరు, అసలు ఎవరికి సీటు దక్కుతుంది, సిట్టింగ్ ఎమ్మెల్యేలలో చాలామందిని గెంటేసే కార్యక్రమం అయితే జగన్ చేయబోతున్నారు. అయితే ముందుగా క్యూలో ఉన్న వాళ్ళలో దొరబాబు, మద్దాలగిరి, ఎలిజా, జోగి రమేష్, పూర్ణచంద్ర ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో మీటింగ్ కోసం క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యేలు వెయిటింగ్ చేస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలక అడుగులు వేయబోతున్నారు. సిట్టింగ్గా అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలకైతే ఈసారి పలువురికి సీట్ ఇచ్చే పరిస్థితి ఉండదని ముందు నుండే కూడా చెబుతున్నారు. ఇక దాన్ని నిజం చేస్తూ ఆయన ఏకంగా సీటు రాదని తేల్చడంతో ఇప్పుడు సీఎంను కలిసి తమ గోదను చెప్పుకునే పనిలో ఎమ్మెల్యేలు పడ్డట్టుగా తెలుస్తుంది. ఇందులో ప్రస్తుతం ఉన్న మంత్రి జోగి రమేష్కు కూడా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చే పరిస్థితి లేదనేది క్లియర్గా తెలుస్తుంది. ఇందులో క్యూలో ఉన్న వాళ్ళనైతే ఒకసారి చూస్తే పూర్ణచంద్ర, జోగి రమేష్ ఉన్నారు, అలాగే దొరబాబు ఉన్నారు, మద్దాల గిరి ఉన్నాడు. అంతా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారితో ఒక్కసారి మాట్లాడదాం, ఇతర ఇతర ఇంకేదైనా పోస్టులన్నా వస్తాయి ఎమ్మెల్యే స్థానం కాకపోయినా అని ఆశాభావంతో ఇదంతా కూడా జగన్ ఒక పక్కా వ్యూహంతోనే ముందుకెళ్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు భయపడి సీట్లు ఇస్తే పార్టీ గెలవదని, పార్టీ గెలవాలి అంటే ఎవరు పర్ఫెక్ట్గా ఉన్నారో వాళ్ళకే సీటు కన్ఫామ్ అని కూడా ఎప్పటి నుంచో జగన్ చెబుతున్నారు. తాజాగా ఇప్పుడు ఎమ్మెల్యేలకైతే ఇది ఒక గట్టి షాక్ అనే చెప్పాలి. ఇటీవలే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పదకొండు మంది కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించి ప్రకంపనలు సృష్టించారు. ఇప్పుడు తూర్పు గోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన అసలు కసరత్తు ప్రారంభించారు. తుది నిర్ణయం ఈరోజు వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి అభ్యర్థులు ఎవరు అనేది అయితే క్లియర్గా బయటకు వచ్చే ఆస్కారం అయితే కనబడుతుంది మరికొద్ది సేపట్లో. ఎమ్మెల్యేలుగా సీట్ ఇవ్వలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు మళ్ళీ మరింత భవిష్యత్తు చూపించేందుకు కూడా ఆ మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. ఉభయ గోదావరి ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కసరత్తు ప్రారంభించిన జగన్ తూర్పు గోదావరిలో పదిహేడు, పశ్చిమ గోదావరిలో పంతొమ్మిది సీట్లపై జగన్ ఈరోజు ఫోకస్ చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి కాబట్టి ఇక ముందే, దానికన్నా ముందే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరిలో సీట్ల ఖరారు ఎంపిక పూర్తి చేసి ముందుకెళ్లే దానిపై జగన్ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడ చెల్లబోయిన వేణుగోపాల్ అలాగే విశ్వరూప్ సీట్లపై కూడా ఉత్కంఠ నెలకొంది. మరి వీళ్ళు ఉంటారా ఊడిపోతారా అనేది కూడా ఇంకా తెలియట్లేదు. ఎంపీ సీటు కానీ స్థానచలనం కానీ అంటూ ఇస్తే బాగుంటుందంటూ వీళ్ళు, అంటే ఎమ్మెల్యేగా రాని వాళ్ళు కనీసం ఎంపీగానైనా పోటీ చేస్తామంటూ కూడా వాళ్ళు జగన్ను కోరడం అయితే జరుగుతుంది. దాదాపుగా ఉభయ గోదావరి ఈస్ట్ వెస్ట్ నుంచి ఆరుగురినైతే పక్కన పెట్టే కార్యక్రమం జగన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పోలవరం, చింతలపూడి, గన్నవరం, పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, రామచంద్రాపురం ఎమ్మెల్యేల భవిష్యత్పై ఇప్పుడు టెన్షన్ నెలకొంది. అధిష్టానం తీసుకున్న నిర్ణయం వీళ్లకు ఎటువైపు ముందుకు వెళ్తారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.